యంగ్ ప్రొడ్యూసర్లో మోస్ట్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ ఆయన. ప్రస్తుతం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. ఆయనే Dheeraj Mogilineni. ఈ సినిమా గురించి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉంది? రిలీజ్ దగ్గరలో ఉన్నారు, ఎక్సైట్మెంటా లేకపోతే ఒక రకమైన నర్వసా?
ఎక్సైట్మెంటే, నర్వస్గా ఏం లేవు, ఎక్సైట్మెంట్తోనే ఉన్నాను.
Okay okay. So Ambajipeta marriage band, so ఒక కొత్త, అప్పుడు స్టార్ట్ అయినప్పుడు అంటే ఆల్మోస్ట్ లాక్డౌన్ తర్వాత మీరు కథ విన్నారు అనుకుంటా కదా.
అవును అవును
సో వెంకటేష్ మహా మీ దగ్గరికి తెచ్చారు.
అవును.
సో ఈ ప్రాసెస్ చెప్పండి సార్.
యాక్చువల్లీ లాక్డౌన్ కన్నా ముందే డైరెక్టర్ వెంకటేష్ మహా గారి దగ్గర అసోసియేట్గా 2 ఫిల్మ్స్కి పనిచేశారు. సో ఆయన లాక్డౌన్ ముందే వెంకటేష్ మహా గారికి కథ చెప్పడం జరిగింది. వెంకటేష్ మహా గారు కథ బాగా నచ్చి ఆయన ప్రొడ్యూస్ చేద్దామని అనుకున్నారు. తర్వాత ఇంకా లాక్డౌన్లో మారిన ప్రొడక్షన్ సిచ్యువేషన్స్ ఇవన్నీ, అప్పుడు సినిమాలు సిచ్యువేషన్ బట్టి ఆయన ఏదో క్యాజువల్ డిస్కషన్లో నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఆయన్ని ఓ పని చేయండి, మీరు ఈ ప్రాజెక్ట్ని నేను టేకప్ చేసి నేను ప్రొడ్యూస్ చేస్తాను అని ఆయన చెప్పి, తర్వాత డైరెక్టర్ని పిలిపించుకొని కథ వినడం జరిగింది. కథ విన్న ఇమీడియట్గానే ఇది ఈ సినిమా ఎలా అయినా చేయాలి అనే ఒక ఫీలింగ్ కలిగింది. దాని తర్వాత వాసు గారి దగ్గరికి తీసుకెళ్ళి వాసు గారికి నరేషన్ ఇప్పించాము. వాసు గారు కూడా బాగా నచ్చింది. తర్వాత అలా ఇంకా మెల్లిగా మేము ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి కాస్టింగ్ అన్నీ చూసుకొని సెట్స్కి వెళ్ళడం జరిగింది.
ఈ సినిమాకి హీరో సుహాస్ అని ముందే అనుకున్నారా, ఇంకెవరినన్నా కన్సిడర్ చేశారా?
లేదండి, డైరెక్టర్కి సుహాస్ ఆల్రెడీ ఫ్రెండ్ అండి. సో ఈ కథ లైన్గా ఉన్నప్పటి నుంచే డైరెక్టర్ సుహాస్కి చెప్పడం జరిగింది. ఫుల్ కథ డెవలప్ చేసిన తర్వాత నాకన్నా ముందే ఫుల్ నరేషన్ సుహాస్కి ఇవ్వడం జరిగింది. సో నాకు నరేషన్ ఇస్తున్నప్పుడు కూడా సుహాస్ని అనుకుంటున్నాననే చెప్పారు. సో నేను నేను ఆయన నరేట్ చేస్తున్నప్పుడు అదే ఇమాజిన్ చేసుకున్నాను.
సుహాస్ని రెఫరెన్స్ చేస్తే అంటే అప్పటికి లాక్డౌన్ తర్వాత అంటే సుహాస్కి పెద్దగా సినిమాలు లేవు, హిట్లు లేవు, ఇప్పుడున్న క్రేజ్ లేదు. సో అతన్ని హీరోగా మీరు ఎలా నమ్మారు?
హీరోగా అని కాదండి, బేసికల్లీ ఈ కథలో మళ్ళీ అనే క్యారెక్టర్కి సుహాస్ యాప్ట్ అని అనిపించిందండి. నేను imagine చేసుకుంటున్నప్పుడే నాకు పర్ఫెక్ట్ ఉన్నాడని అనిపించిందండి.
Okay okay.
So దాన్ని నమ్మే వెళ్ళామండి, హీరోగా అది అని కాదండి.
సో హీరోయిన్ విషయానికి కూడా వస్తే ఒక సిస్టర్ క్యారెక్టర్ కోసం ఆడిషన్కి వచ్చిన ఆమెని హీరోయిన్ చేశారు. సో ఇదొక రిస్క్ లాగా అనిపిస్తుంది.
అంటే ఏం లేదు, తెలుగు అమ్మాయిని హీరోయిన్గా పెడదామని అనుకున్నాము. అంటే మనం ఒక రియలిస్టిక్ సినిమా తీస్తున్నప్పుడు బాడీ లాంగ్వేజ్ కానీ అవన్నీ తెలుగు అమ్మాయికి అయితే కొంచెం ఇంకా బెటర్గా ఉంటుంది అని ముందు నుంచి అనుకున్నాం.
బెటర్.
ఒక ఆల్మోస్ట్ 20-30 మెంబర్స్ అమ్మాయిల్ని ఆడిషన్ చేశారు డైరెక్టర్ గారు.
అందులో యాక్చువల్లీ ఈ అమ్మాయిని అంటే ఫస్ట్ ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ కోసం ఆడిషన్ చేశారు, తర్వాత హీరోయిన్స్ కోసం ఆడిషన్ చేశారు. ఈ అమ్మాయి ఫ్రెండ్స్ క్యారెక్టర్ కోసం వచ్చిన అమ్మాయి. ఈ ఆడిషన్ ఆయన పక్కన పెట్టుకొని హీరోయిన్గా మళ్ళీ పిలిపించి మొత్తం సినిమా అంతా ఈ అమ్మాయితో ఒకసారి ఆడిషన్ చేసుకొని అప్పుడు ఈ అమ్మాయి ప్రొఫైల్ తీసుకొని వచ్చారండి.
కానీ ఈ సినిమా కోసం చాలా వర్క్షాప్స్ కూడా చేశారని విన్నాం.
అవునండి, ఒక 2-3 మంత్స్ వర్క్షాప్ చేసామండి.
ఓకే
అంటే చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అంటే ఒకటి సుహాస్ అండ్ ఫ్రెండ్స్ ట్రూప్ అందరికీ, అంటే బ్యాండ్ ట్రూప్ అందరికీ బ్యాండ్ నేర్పించాం.
ఓకే
అదే ఒక 2-3 వీక్స్ పట్టింది. అంటే వాళ్ళ బేసిక్స్ నుంచి కొంచెం ఇది రావడానికి, ఎందుకంటే రియలిస్టిక్గా ఉండాలి, ఏదో మనం యాక్ట్ చేస్తున్నట్టు ఉండకూడదు అని అదొకటి నేర్పించాము. దాని తర్వాత అన్ని క్యారెక్టర్స్తో వర్క్షాప్స్ ఇండివిజువల్గా చేసాం, స్క్రిప్ట్ రీడింగ్ చేసి ఇండివిజువల్గా చేసాం, మళ్ళీ గ్రూప్గా టుగెదర్గా కలిసి చేసాం. అంటే మోరార్లెస్ అందరూ కొత్త ఆర్టిస్టులు లేదా ఒక్కొక్క చిన్న చిన్న సినిమాల్లో అక్కడక్కడ చేసిన వాళ్ళు కావడం వల్ల అందరితో ఒకసారి డైరెక్టర్ కూడా కొత్త కాబట్టి తను కూడా కాన్ఫిడెన్స్ కోసం ఒకసారి అందరితో చాలా స్ట్రాంగ్గానే ప్రీ ప్రొడక్షన్ చేసామండి వర్క్షాప్స్ అని.
ట్రయల్ షూట్స్ ఏమైనా చేశారండి?
ట్రయల్ షూట్ అంటే అదే ఇంకా వర్క్షాప్ చేస్తున్నప్పుడు రికార్డ్ చేసిందే, ట్రయల్ లొకేషన్కి వెళ్ళి ట్రయల్ షూట్ అయితే ఏం చేయలేదండి.
వర్క్ ఓకే. సో ఇప్పుడు ఈ ట్రైలర్ చూస్తే కథ అంతా చెప్పేశారు, ఆల్మోస్ట్ కథ అంతా చెప్పేశారు. సో ఇంకా ఏంటండి ఆ కథ?
అంటే 2 థింగ్స్ అండి. ఒకటి, ఇప్పుడు తెలుగు ప్రేక్షకులకి మనం ఏదో లోపల ఏదో ఉంది అని మాయ చేసి ఒక చిన్న గ్లిమ్స్ లాగో ఒక టీజర్ లాగో ఇస్తే జనాలకి ఇంట్రెస్ట్ రాదండి. జనాలకి ఇంట్రెస్ట్ రావాలి అంటే మనం ఏంటి, మన కంటెంట్ ఏంటి అని కోర్ ఎలిమెంట్ చెప్పాలి. అంటే మనం ఎలాంటి సినిమా తీసాం, ఎలా ఉంది అనేది చెప్పాలి. సో దాని గురించి మేము ట్రైలర్లో కంటెంట్ ఉండాలి అని పెట్టుకున్నామండి. సెకండ్ పాయింట్ ఏంటంటే డెఫినెట్లీ ట్రైలర్లో ఉన్న ఎలిమెంట్స్ కాకుండా ఇంకా ఎలిమెంట్స్ అనేవి ఉన్నాయండి సినిమాలో.
అదే
అంటే జనాలు సినిమా చూస్తున్నప్పుడు ఎగ్జైట్ అవ్వడానికి, హై ఫీల్ అవ్వడానికి కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి.
ట్రైలర్ చూస్తే ఒక సీరియస్ సబ్జెక్ట్ని డీల్ చేసినట్టు అనిపించింది. సో ఒక సీరియస్ సబ్జెక్ట్ని డీల్ చేసేటప్పుడు ఫన్ ఎలిమెంట్స్తో పాటు ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్ చేయాలి.
అవును,
సో ఈ సినిమాలో ఫన్ ఎంత ఉంటుంది, ఎమోషన్స్ ఎంత ఉంటుంది?
సినిమాలో ఫన్ ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుందండి. బట్ ఆ రెండిటికన్నా మించి ఎమోషన్స్ ఉంటాయండి, డ్రామా ఉంటుంది. అంటే సినిమాలో మెయిన్ క్యారెక్టర్స్ అయిన సుహాస్, శరణ్య వీళ్ళిద్దరి క్యారెక్టర్స్ వాళ్ళ లైఫ్లో జరిగిన వాళ్ళ సిచ్యువేషన్స్ ఇవన్నీ ఉంటాయండి.
అవును.
సో మోర్ దెన్ ఏదో కామెడీ సినిమానో లవ్ స్టోరీ అనో కన్నా ఇది ఒక ఎమోషనల్ డ్రామా అనే చెప్పొచ్చండి.
అంటే శరణ్య ఒక ట్రైలర్లో చూస్తే శరణ్య ఒక ఎమోషనల్ క్యారెక్టరు, సినిమాకి ఒక థ్రెడ్, మెయిన్ థ్రెడ్ లాగా కనిపిస్తుంది. సో Saranya Pradeep అంటే ఒక తెలంగాణ యాస, ఒక బ్రాండ్ పడి ఉంది ఆమె. సో ఈ కథ అంతా గోదావరి జిల్లాలో బ్యాక్ డ్రాప్ నడుస్తుంది. సో దానికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
లేదు, శరణ్య గారు యాక్చువల్లీ సీనియర్ ఆర్టిస్ట్, అంటే చాలా సినిమాలు చేసిన ఆర్టిస్ట్. స్టిల్ ఆవిడ వర్క్షాప్స్కి వచ్చి డైలాగ్ మాడ్యులేషన్స్, యాక్సెంట్ అవన్నీ నేర్చుకున్నారు. నేర్చుకొని అంటే తన అందరితో పాటు, అంటే కొత్త టీంతో పాటు అందరితో కలిసి అంటే ఇక్కడ వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేశారు. డెఫినెట్లీ ఆవిడ క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి. తను స్కూల్ టీచర్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు. సో యా, బాగా చేశారు. మేము అనుకున్న దానికన్నా బాగా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు ఆవిడ.
సో ఇది బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ అని అనుకోవచ్చా?
బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ ఉందండి.
సో ఏ మేరకు ఉంటుందండి శరణ్య క్యారెక్టర్ ఇందులో?
లేదండి, శరణ్య గారు కూడా మెయిన్ లీడ్ క్యారెక్టర్ అండి, ఫుల్ లెంగ్త్ ఉంటారు.
ఓకే.
బ్రదర్ అండ్ సిస్టర్ కూడా కోర్ ఎలిమెంట్ అండి మన సినిమాలో.
సో ఇప్పుడు కమింగ్ ఎలక్షన్ మూడ్ ఉంది ఏపీలో. సో ఈ దీంట్లోనేమో కొంచెం క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఒక పాయింట్ కనిపిస్తుంది. సో అలాంటిది ఏమన్నా చిన్న ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఏమన్నా ఉందా?
అంటే ఈ కథ 2000 ఎర్లీ 2000స్లో జరుగుతున్న కథ అండి. అంటే ఒక 20 years back జరిగిన కథ. సో అంటే ఈ కథ యాక్చువల్లీ ఒక మా డైరెక్టర్ చూసిన ఒక 4 రియల్ ఇన్సిడెంట్స్ని ఆధారంగా చేసుకున్న కథ ఇదంతా.
ఓకే.
సో అందుకే 20 years back అప్పట్లో ఎలా ఉండిందో కంప్లీట్ ఆ సెటప్లోనే తీశారండి. సో ఇప్పుడు 2023-24లో జరిగే కథ కాదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ పొలిటికల్ ఫీవర్కి దీనికి ఆపాదించడానికి ఏమి ఉండదండి. అండ్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా యాక్చువల్లీ ఏ విలేజ్లో చూసుకున్నా క్యాస్ట్ అనేది 2 క్యాస్ట్లు ఉంటాయండి జనరలైజ్డ్గా, అప్పర్ క్యాస్ట్, లోవర్ క్యాస్ట్ అని.
ఎగ్జాక్ట్లీ.
అంటే ప్రతి సినిమాలో ఉన్న ఇదేనండి. అంటే హీరో విలన్ ఒకరు అక్కడ ఉంటే ఒకరు ఇక్కడ ఉంటారు. సో అంతే తప్ప పర్టికులర్గా ఏదో క్యాస్ట్ను దాన్ని ఎంచుకొని చేసింది ఏం కాదండి. అంటే వృత్తిపరంగా తను బార్బర్, బట్ అది ఏ క్యాస్ట్కి ఆపాదించింది ఏం లేదండి.
ఇటీవల కాలంలో చూస్తే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ మీద చాలా సినిమాలే వచ్చాయి, రంగస్థలం కానీ ఇంకా ఈ మధ్యలో వచ్చినాయి.
అవును అవును
సో రెండు గ్రూపులు ఉంటాయి, రెండు గ్రూపుల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్, దానికి రిజల్యూషన్ ఏంటి అనేది ఒక బేసిక్గా ఉంటాయి.
అవును.
సో ఈ సినిమా వాటికి భిన్నంగా ఎలా ఉండబోతుంది?
అంటే చాలా మీరు అన్నట్టు చాలా సినిమాలు వచ్చాయి కానీ సినిమాటిక్గా వచ్చాయండి. అంటే కొన్ని సినిమాటిక్ లిబర్టీస్ తీసుకొని రాసిన కథలు. బట్ మన కథ మాత్రం 100% ప్యూర్గా, న్యాచురల్గా, ఒరిజినల్గా జరిగిన కొన్ని సంఘటనలతో చేశాము.
రియల్.
సో మనకి ఇంతకుముందు అంటే లాక్డౌన్ టైంలో అందరూ మలయాళం సినిమాలు, తమిళ సినిమాలు చూశారు కదా. చూసినప్పుడు ఆ రియలిస్టిక్ సినిమాలు, ఇంటెన్స్ సినిమాలు ఏవైతే వేరే లాంగ్వేజ్ వాళ్ళవి బాగున్నాయని మనం ఫీల్ అవుతామో, ఇది అలాంటి ఆ ఎలిమెంట్స్ని పెట్టుకొని తీసిన కథ అండి. సో అంటే ఒక రా సినిమాని చూసినప్పుడు కలిగే ఫీల్ ఈ సినిమా చూసినప్పుడు కలుగుతుందండి.
ఓకే. కానీ ఈ సినిమా విషయానికి వస్తే సుహాస్ క్యారెక్టరేషన్ చాలా డిఫరెంట్గా ఉంది, లుక్స్ చాలా వేరేగా ఉన్నాయి, 2 సార్లు గుండు కూడా కొట్టించుకోవాలని.
వేరియేషన్స్.
సో ఫస్ట్ టైం మీరు ఆ కథ చెప్పినప్పుడు తన గుండు కొట్టించుకోవాలనే ఒక ఇన్సిడెంట్ ఉన్నదని చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి?
యాక్చువల్లీ ఈ కథ విన్నప్పుడే సుహాస్కి ఇందులో గుండు కొట్టించుకోవాలనే ఒక ఎలిమెంట్ ఉందనే తెలుసండి. సో ఆయన దానికి యాక్సెప్ట్ చేసే వచ్చారు. అంటే కథ విన్నప్పుడు ఏ ఆర్టిస్ట్కైనా ఇది నేను చెయ్యాలి అని ఒక ఫీలింగ్ వస్తుందండి. సుహాస్కి కూడా డెఫినెట్లీ ఆ ఫీలింగ్ వచ్చింది. అందుకే ఆయన ఆ గుండు కొట్టించుకోవడానికి రెడీ అయ్యారు. గుండు ఒకటే కాదండి, అంటే టైం ఫ్రేమ్ కూడా. అంటే అప్పుడు అప్కమింగ్ ఆర్టిస్ట్, అంత బిజీ ఉన్న ఆర్టిస్ట్ ఒక సినిమా కోసం ఇంత టైం పెట్టడం కూడా కొంచెం అంటే ఆయన అంత ఎఫర్ట్ పెట్టారు ఈ సినిమాని నమ్మి.
ఓకే. ట్రైలర్ చూసినప్పుడు టెక్నికల్ కూడా చాలా సౌండింగ్గా అనిపించాయి, వాటి గురించి చెప్పండి సార్.
మ్యూజిక్ డైరెక్టర్ అండి. ఈ సినిమాకి శేఖర్ చంద్ర గారు మ్యూజిక్ ఇచ్చారు. శేఖర్ చంద్ర గారు ఎప్పటి నుంచో మనందరికీ తెలుసు, మంచి మ్యూజిక్ ఇచ్చారు చాలా సినిమాలకి. డైరెక్టర్ ఈ సినిమాకి ఫస్ట్ శేఖర్ చంద్ర గారిని అనుకుని మాకు చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా నేను శేఖర్ చంద్ర గారితో మాట్లాడి ఆన్ బోర్డ్ తీసుకొచ్చాము. ఆయన మేము అనుకున్నట్టుగా మాకు ఎలాంటి సాంగ్స్ కావాలి, ఈ సినిమాకి ఎలాంటి సాంగ్స్ వర్కౌట్ అవుతాయి అదే లైన్స్లో సాంగ్స్ ఇచ్చారండి. అండ్ ఆర్ఆర్ కూడా మేము ఇందాక అన్నట్టు ఆ ఒరిజినల్ కంటెంట్ రియలిస్టిక్ సినిమాకి ఎలాంటి ఆర్ఆర్ ఉంటే బాగుంటుంది అనుకున్నామో ఆ స్పేస్లోనే ఆర్ఆర్ ఇచ్చారండి.
ఓకే.
అంటే మేము అనుకున్నట్టుగా ఇచ్చారండి ఆర్ఆర్. తర్వాత విజువల్స్ డిఓపి బేగ్ అని కొత్త డిఓపి అండి. తను కూడా చాలా హోంవర్క్ చేశారు ఈ సినిమా కోసం. రెక్కి చేశారు, కలర్స్ మీద వర్క్ చేశారు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీద వర్క్ చేశారు. వర్క్ చేసి ఈ సినిమాని చేయడం జరిగింది. సో విజువల్ వైజ్ ఆయన కూడా చాలా బాగా చేశారు. సౌండ్ డిజైనర్ నాగార్జున ఉన్నారు. మిగతా అందరు ఆర్ట్ ఆశీష్ వచ్చి తను ఆల్మోస్ట్ డెబ్యూటెంటే, తను చాలా సినిమాలు పనిచేశాడు కానీ ఆర్ట్ డైరెక్టర్గా డెబ్యూటెంట్. బట్ తను కూడా చాలా హోంవర్క్ చేసి ఆ చిన్న చిన్న sets, barber shop set, band troupe set ఇవన్నీ తను డిజైన్ చేసిన సెట్సే, అవి బాగా చేశారండి.
GA2 banner అంటే ఒక మంచి ఎమోషనల్ కంటెంట్తో పాటు మ్యూజిక్ పరంగా కూడా బ్లాక్ బస్టర్ అయినా ఉన్నాయి. సో ఈ సినిమాలో పాటలు ఎలా ఉండబోతుంది?
ఆల్రెడీ 2 పాటలు రిలీజ్ అయ్యాయండి. ఒకటి లవ్ సాంగ్ ఉంది, అది బాగా వెళ్ళింది, గుమ్మ అనే సాంగ్.
అవును.
తర్వాత title song Ambajipeta marriage band song ఒకటి ఉంది, అది కూడా బాగా వెళ్ళిందండి. అంటే ఈ సినిమా మనం మ్యూజికల్ సినిమా కాదు, కంటెంట్ ఎమోషనల్ సినిమా కాబట్టి యాక్చువల్లీ సెకండ్ హాఫ్లో ఇంకో 2 సాంగ్స్ ఉన్నాయి. అవి మనం ఇప్పుడు రిలీజ్కి ముందు రిలీజ్ చేయలేదు సాంగ్స్ బయటికి, బట్ థియేట్రికల్ రిలీజ్ తర్వాత రిలీజ్ చేస్తామండి. అవి కూడా మంచి సాంగ్స్ అండి, బాగా వెళ్తాయి.
సో సినిమా విషయాలు పక్క పెడితే GA2లో బన్నీవాస్ గారు ఉన్నారు, మీరున్నారు. బన్నీవాస్ గారు జనసేనలో చేరారు. మీరు పాలిటిక్స్లోకి వెళ్ళే ఆలోచన ఉందా?
లేదండి, అంటే అది ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్. ఆయన కళ్యాణ్ గారితో ఎప్పటి నుంచో ఉన్న అసోసియేషన్, ఆయన కళ్యాణ్ గారి ఫ్యాన్. సో అందుకే ఆయన ఫస్ట్ నుంచి యాక్టివ్గా ఉన్నారు, అంటే జనసేనలో ముందు నుంచి యాక్టివ్గా ఉన్నారు.
ఫర్దర్ ఆలోచన ఏమైనా ఉందా మీరు?
నాకేం లేదండి, వాసు గారు మాత్రం జనసేనలో ఉన్నారు, మేము అందరం అందరికి సపోర్ట్ చేసేవాళ్ళం.
ఓకే. సో ఈ సినిమా వరకు వస్తే ఈ పొలిటికల్గా ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందా రానున్న ఎలక్షన్లో?
లేదండి, అంటే పొలిటికల్కి దీనికి సంబంధం ఏం లేదండి. ఇది ఒక ప్రాపర్ ఒక ప్యాకేజ్డ్ సినిమా లాగే ఉంటుందండి. అంటే పొలిటికల్కి దీనికి ఏమి సంబంధం లేదు.
ఈ సినిమాని చూడాలని ప్రేక్షకుని థియేటర్కి రప్పించాలంటే మీరు అనుకునే బలమైన అంశాలు ఒక నాలుగు చెప్పండి.
ఈ సినిమాని ప్రేక్షకులు వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత వర్డ్ ఆఫ్ మౌత్ స్ట్రాంగ్గా వెళ్ళే ఎలిమెంట్స్ ఏంటంటే బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ అండి, హీరో లవ్ ట్రాక్ అండి. హీరో లవ్ ట్రాక్ చాలా బాగా వచ్చింది. అంటే ఇద్దరు, ఆ కొత్త అమ్మాయి అయినా శివాని కూడా బాగా చేసింది, సుహాస్ ఆబ్వియస్లీ మంచి పర్ఫార్మర్, ఇద్దరు బాగా చేశారు. బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్లో శరణ్య గారు బాగా చేశారు. అందరూ విలన్గా చేసిన నితిన్ కానివ్వండి, అందరూ బాగా పర్ఫామ్ చేశారు. పర్ఫార్మెన్స్లకు బాగా పేరు వస్తుంది. అండ్ డైరెక్టర్ కూడా తను రియలిస్టిక్ అప్రోచ్తో ఏదైతే సినిమా అటెంప్ట్ చేశాడో అది బాగా నచ్చుతుందండి. అంటే జన అందరికీ ఆడియన్స్కి ఒక కొత్త ఫీల్ వస్తుందండి సినిమా చూసినప్పుడు.
సో బేబీ అనేది ఒక టాలీవుడ్లో ఒక బెంచ్ మార్క్ సినిమాగా నిలిచింది. అది రెస్పాన్సిబిలిటీ పెంచిందా ఏంటి?
డెఫినెట్లీ రెస్పాన్సిబిలిటీ పెంచింది, భయం కూడా అలానే క్రియేట్ చేసిందండి. అంటే అంత హ్యూజ్ సక్సెస్ బ్లాక్ బస్టర్ సినిమాకి అసోసియేట్ అయిన తర్వాత మనం ఏ సినిమా చేసినా కొంచెం ఆ భయం అది ఉంటుంది, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని అవన్నీ.
జనాల అటెన్షన్.
బట్ మేము కూడా అంతే జాగ్రత్తగా అలాంటి కంటెంట్నే చూస్ చేసుకోవాలి, అంతే ఇంకెక్కువ జాగ్రత్తగా కష్టపడి కంటెంట్ ఇవ్వాలి. అదే అలానే ప్లాన్ చేసుకున్నాం.
బేబీ సక్సెస్ తర్వాత ఈ సినిమా కంటెంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేశారు?
ఏమీ లేదండి. బేబీ రిలీజ్ టైంకే ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ అయిపోయిందండి.
ఓకే.
సో కొత్తగా మార్పులు అయితే ఏం చేయలేదండి. అంటే టెక్నికల్గా కొంచెం బాగుండేలా చూసుకున్నాం తప్ప కొత్తగా స్క్రిప్ట్లో కానీ షూట్లో కానీ మార్పులు చేర్పులు ఏం లేవండి.
మీరు మెగా కంపౌండ్లో ఒక వన్ ఆఫ్ the key ఫ్యాక్టర్గా ఉన్నారు. గత ఒక 1 ఇయర్గా చూసుకుంటే మెగా ఫ్యామిలీలో, అల్లు ఫ్యామిలీలో చాలా రెస్పెక్టబుల్ థింగ్స్ వచ్చాయి. alluarjun గారికి జాతీయ నేషనల్ అవార్డు వచ్చింది, రామ్ చరణ్కి ఆస్కార్ అది వచ్చింది, పద్మభూషణ్ వచ్చింది.
నేషనల్ అవార్డు వచ్చింది, వెళ్ళారు,
ఎలా ఉందండి?
హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. అంటే మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ అనే కాదండి, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఒక సభ్యుడిగా అన్ని కాంపౌండ్లలో, అన్ని ఆఫీసులలో ఉన్న ప్రతి ఒక్కరు ఇండస్ట్రీలో పనిచేసే టెక్నీషియన్ అయినా ఆర్టిస్ట్ అయినా definitely proud moment for all of us అండి. అంతే.
సో అంటే ఈ ముగ్గురికి ఒక అత్యున్నత అవార్డు రావడం మీ బ్యానర్కి ఇంకా బాధ్యతను పెంచిందని?
అలా ఏం లేదండి. అంటే అది కంప్లీట్లీ వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ ఇది మీద వాళ్ళకి వచ్చింది. అంటే జస్ట్ అందరూ కూడా కష్టపడి ఇంకా మనం ఏదో చెయ్యాలి అనే ఒక ఇది మాత్రం మమ్మల్ని ఇన్స్పైర్ చేసిందండి.
GA2లో వచ్చే చిన్న చిన్న సినిమా కానీ, మీడియం బడ్జెట్ కానీ, ఎమోషనల్ స్టోరీస్ కానీ సక్సెస్ఫుల్ సినిమాలు మీరు చేశారు. alluarjun గారి సపోర్ట్ ఎంతవరకు ఉంటుందండి?
డెఫినెట్లీ అండి. అంటే మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, అంటే సినిమా వైజ్ కానీ ప్రమోషన్ వైజ్ కానీ ఆయన ఎప్పుడు ముందుంటారు, మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంటారు. మేము అడిగితే ఎప్పుడు ప్రతిదానికి ఆయన రెడీగానే ఉంటారు.
ఈ సినిమా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ కథ తెలుసా? చూసారా? ఏ
కథ తెలీదండి, సినిమా కూడా ఏం చూడలేదు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ పుష్పలో డే అండ్ నైట్ షూట్ చేస్తున్నారు, అసలు స్పేస్ లేదు.
పుష్ప 2.
ప్రాబ్లీ షూట్ గ్యాప్ ఎప్పుడైనా దొరికినప్పుడు ఈలోపు మన సినిమా రిలీజ్ అయ్యాక ఆ ఫస్ట్ వీకెండ్ ఎప్పుడో ఒకసారి చూస్తారండి ఆయన.
సో మీరు శిరీష్తో దాదాపు 3 సినిమాలు చేశారు.
అవును,
అల్లు అర్జున్తోనే ఎప్పుడు సినిమా చేస్తారు?
అది ఇంకా అసలు నాకు అంత దూరం ఏం ఆలోచించలేండి. అంటే మాకు చాలా చాలా పెద్ద దారి, ఇంకా చాలా లాంగ్ వే ఉంది దానికి వెళ్ళడానికి.
ఆయన సపోర్ట్ ఉంటే మాకు చదివే చాలండి, సినిమా అక్కర్లేదు.
అడిగారు ఎప్పుడైనా మాతో సినిమా చేస్తున్నారు?
లేదండి, ఆయనకి ఆల్రెడీ పెద్ద లైనప్లు ఉంటాయి.
పెద్దలని.
మా వాసు గారే ఆయనతో నెక్స్ట్ సినిమా చేయాలని అనుకుంటున్నారు, అరవింద్ గారు వాసు.
కానీ చాలా బ్యానర్లు ఆర్టిస్టులను తర్వాత డైరెక్టర్లను ప్రొడ్యూస్ చేస్తుంటారు, కానీ allu aravind గారి విషయానికి వస్తే ప్రొడ్యూసర్లను ప్రొడ్యూస్ చేస్తున్నారు చాలా.
డెఫినెట్లీ అండి. అంటే ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే దానికి కారణం అరవింద్ గారే, ఆయన సపోర్టు. సో అంటే నాలాంటి అంటే మేము ప్రొడ్యూసర్స్ అయ్యేవాళ్ళము, ఏదో మాకు నచ్చిన కంటెంట్తో మాకు తోచిన దారిలో మేము ప్రొడ్యూస్ అయ్యేవాళ్ళం. బట్ అలా కాకుండా మాకు ఒక రోల్ మోడల్గా ఉన్నారు, మమ్మల్ని ఇన్స్పైర్ చేశారు, మమ్మల్ని పుష్ చేశారు, సపోర్ట్ చేశారు. ఇంకా లిటరల్లీ మా వెనకాల ఉండి మమ్మల్ని నడిపించారు. అది నేనైతే అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
సో దాదాపు 8 సినిమాల జర్నీ మీది, చాలా తక్కువ స్పాన్లో 8 సినిమాలు చేశారు. ఎలా అనిపిస్తుందండి ప్రొడ్యూసర్గా మీ జర్నీ?
బాగుందండి. అంటే ప్రతి సినిమాకి ఏదో ఒకటి నేర్చుకుంటున్నాము, గ్రో అవుతున్నాము, ముందుకెళ్తున్నాము. సో నాలెడ్జ్ వైజ్ కానీ జడ్జ్మెంట్ వైజ్ కానీ కొంచెం ఇంప్రూవ్ అవుతూ ప్రతి సినిమాకి ముందుకెళ్తున్నాము. హ్యాపీగా ఉంది, సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
ప్రొడ్యూసర్గానే ఉంటారా, డైరెక్టర్గానే యాక్టర్ అయ్యే అవకాశం ఉందా?
100% ప్రొడ్యూసర్గానే ఉంటానండి, అసలు వేరే ఇంకా థాట్స్ ఏం లేవు. ప్రొడ్యూసర్గానే ఎక్కువ సినిమాలు చేయాలనుకుంటున్నాను.
చూస్తే హీరో పర్సనాలిటీ ఉంది, యాక్టింగ్ చేసే ఆలోచన.
అలా ఏం లేదండి, చాలామందికి అలా ఉంటుంది కానీ బట్ నేను మాత్రం 100% ప్రొడ్యూసర్గానే ఉందాం అనుకుంటున్నాను.
Thank you sir.
Thank you అండి.
Ambajipeta marriage band ఫిబ్రవరి 2న వస్తుంది. ఎమోషన్, ఫన్, ఒక సామాజిక సందేశం లాంటి ఒక అంశాలతో మీ ముందుకు వస్తుంది. ఈ సినిమాని తప్పకుండా థియేటర్లోనే చూడండి, మంచి అనుభూతిని పొందండి. నమస్తే. ఫిలిం బీట్ తరఫున రాజాబాబు.